నా నమస్తేనా?
అన్నా నమస్కారం, నారనాథ్ రెడ్డి అన్న.
నమస్తేనా? నా మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నాంనా?
మనం అస్సాంలో ఉన్నాంనా,
అస్సాంలో. అస్సాంలో ఎక్కడ ప్రదేశము?
గువాహటి.
గువాహటి. ఇక్కడ మన కళ్ళు వచ్చేసి ఒక రకము రెండు రకాల పంటలు పెడతారు. అంటే ఒక భూమిలో వచ్చేసి ఒకేసారి రెండు రకాల పంటలు పెడతారు. కానీ ఇక్కడ ఏం నా పరిస్థితి
అన్న ఇక్కడ ఒకే పంట నాలుగు పంటలు అనేది పెట్టినారు.
అంటే ఒకే భూమిలో ఒకేసారి నాలుగు పంటలు.
నాలుగు పంటలు అనేవి నాలుగు వెరైటీలు పెట్టినారు పంటలు.
ఒకటి కోసు, రెండోది వచ్చేసి అది గుమ్మిడి కదా, గుమ్మిడి చెట్లు, మూడోది వచ్చేసి అరటి చెట్లు ఆ పక్కన, ఓకే, నాలుగోది వచ్చేసి మిర్చి.
గుమ్మడి చెట్లు, అరటి చెట్లు, మిర్చి
అంతటికి ఎదురుగట్లే ఎదురుగట్లే బెదిరిగట్లు.
ఎదురుగట్లే.
నా మనకల్లా కోసు పండేదానికి వీళ్ళకు పండేదానికి తేడానా?
అన్న మన కోసు పండితే ఈ తర రాదన్న, మనం పూడ్చేది రాదా, రాదు.
రాదు, క్వాలిటీ రాదు. కారణము
కారణము అంటే అక్కడ క్లైమేటే వేరే, ఇక్కడ క్లైమేటే వేరే.
అక్కడ క్లైమేట్ వేరే, ఇక్కడ క్లైమేట్ వేరే.
క్లైమేటే అక్కడ చూస్తే ఈ ఈ క్లైమేట్కి ముప్పై మూడు డిగ్రీ ఉంది కర్ణాటకలో,
మన కర్ణాటకలో ఈరోజు ఇప్పుడు టెంపరేచర్ ప్రకారము ముప్పై మూడు ముప్పై మూడు
ముప్పై రెండు ముప్పై మూడు టెంపరేచర్ ఉంది. మనం అస్సాంలో తీసుకుంటే కనుక ఇరవై ఐదు టెంపరేచర్ ఉంది,
పద్దెనిమిది ఇరవై ఐదు కూడా లేదు నా, పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మధ్య ఉండాలి.
పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఉంది.
ఇరవై ఐదు
ఇక్కడ మనం చూడు ఈ కోసు అన్నోళ్ళు చెప్తాను ఏమంటే నాలుగే సలాలు మందు కొట్టినారు పదహైదు దినాలకు ఒకసారి, నాలుగే సలాలు పదహైదు దినాలకు ఒకసారి మందు కొట్టినారు.
ఓకే, నాలుగే సారి మందులు కొట్టినారు. నా నెంబర్ వన్ క్వాలిటీ నా నా వైట్ ఫ్లై కానీ ట్రిప్స్ కానీ పురుగు కానీ
ఏమే కానీ లేదు. మన కోలార్ కానీ చిక్కబల్లాపురం కానీ మనకి చిక్కమంగళూరు కానీ మైసూరు కానీ ఈ తర పంట వచ్చేది. కానీ వైట్ వైట్ ప్లే అనేది చాలా ఉంది.
ఇతర పంట వస్తేనా? అవునా మన సైడు
వైట్ ప్లే మన సైడ్ వైట్ ప్లే అనేది చాలా ఉంది.
ఓకే.
కానీ ఈ తర మన దుక్కు రాదు. చూడు అస్సాంలో ఏమొచ్చిందో సూపర్గా ఉంది అన్న కోసు.
నా నెంబర్ వన్ నా. కానీ పురుగు చూడండి నా, కనీసము ఇక్కడ మందులు ఎరువులు కూడా తెలియదు, కానీ నీళ్ళు మాత్రం బాగా పెట్టారు.
ఒక పులుగు సూతామంటే లేదు, సూపర్గా పెట్టినారు నా. అదే డ్రిప్పులు కూడా లేదు నా, అంతా కట్టేది చేటకు పట్టేది నీళ్ళు.
డ్రిప్పులు లేదు, నీళ్ళు కట్టేదన్నమాట. ఇటు చూడండి, మీరు గమనించండి లొకేషను బ్రహ్మాండంగా సూపర్గా ఉంది వాతావరణము. నా ఇక్కడ వాతావరణానికి అక్కడ వాతావరణ వాతావరణానికి తేడా
అన్న ఇక్కడ బాగా ఏరియా కోల్డ్గా ఉంది, మాన్లు కానీ ప్రదేశం అనేది సూపర్గా ఉంది అన్న. ఇక్కడ మన కర్ణాటక కానీ ఆంధ్ర కానీ టెంపరేచర్ అనేది దేశీ ఉంది.
కరెక్టే, ఓకేనా.
ఇక్కడ ఏమైంది తెలిసిన నూరు కిలోమీటర్ నూరు అడీలకు నీళ్ళు ఉంది, నీళ్ళు ఉండదు.
నువ్వు వంద అడుగులకు నీళ్ళు ఉండాలి. మన సైడ్ పదహైదు వందల అడుగులు వేసినా నీళ్ళు రావు.
మన పదహైదు అంటే వేసినా కూడా నీళ్ళు లేదు.
అంటే ఆ కోలార్ కానీ చింతామణి ఏరియాలో కానీ కొన్ని ప్రదేశాల్లో, బెంగళూరు
కోలారు కానీ చింతామణి కానీ ఏదైనా కానీ ఆ కోళ్ళు చూడు ఆమె ట్రాన్స్పోర్ట్ వాళ్ళే కొట్టి వాళ్ళే బండికి నింపుతా ఉన్నారు.
వాళ్ళే నింపుకొని వాళ్ళే కొట్టుకొని కోసు ఎత్తుకొని పోతా ఉండడమేనా. కాస్ట్ వచ్చేసి కేవలము పర్ పీస్ వచ్చేసి ఐదు రూపాయలు. అంటే ఒక పువ్వు వచ్చేసి ఐదు రూపాయలు అనమాట.
కానీ ఇక్కడే అంత రెండు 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 కిలోమీటర్ల ట్రాన్స్పోర్ట్ వాళ్ళది.
అక్కడ హార్వెస్టింగ్ అయితే జరుగుతున్నది. ఇక్కడ
రెండు కిలోమీటర్ల వాళ్ళే అమ్ముకుంటారు ఇక్కడ.
రె- అంటే రెండు కి- తిరుక్కొని అమ్ముకుంటారు అనమాట.
ఆ, తిరుక్కొని అమ్ముకుంటారు బండి పైన వాళ్ళు.
ఓకే.
ఉం. మనమంటే మార్కెట్కి ఎక్స్పోర్ట్ అనేది చేస్తాం.
ఓకే.
ఇక్కడ అనేది ఊ, కొద్ది కొద్దిగా వేస్తారు వాళ్ళు, హెవీ హెవీగా వేయరు. నాలుగు రకాల పంటలు పెట్టుకొని వాళ్ళే అమ్ముకుంటారు, మార్కెట్కి అనేది తీసుకోరు.
అవునా?
వాళ్ళు
అయినా.
వాళ్ళని అడుగు యాద లొకేషన్ ఏమి.